హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ టమాటా కర్రీని హెల్తీగా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, రెండు మూడు రకాలుగా కూడా చేసుకుంటుంటాం కదా. మసాలా లేకుండా హెల్తీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా హెల్తీగా ఉంటుందండి. వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్ట్ అనమాట. అసలు ఈ గోరుచిక్కుడుకాయ టమాటా కర్రీని ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను పావు కిలో గోరుచిక్కుళ్ళు తీసుకొని అలా ఒలుచుకున్నానండి. ఒలిస్తే మనకి పీచ్ అనేది, ఆ నార అనేది వచ్చేస్తుంది. మనం కట్ చేసుకుంటే ఆ పీచు నార అనేది దాంట్లోనే ఉండిపోతుంది. అందుకని ఒలుచుకుంటే చాలా బాగుంటుంది. నేను అలా ఒలిచి శుభ్రంగా కడిగి పక్కన ఉంచేసాను. పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకున్నానండి. లేతగా ఉన్నవి తీసుకుంటే బాగుంటుంది కర్రీ కూడా. చూసారు కదా, ఆ విధంగా నేను అన్నీ కూడా ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. పీచు అనేది లేకుండా నీట్గా ఉంటాయి. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని కుక్కర్ పొయ్యి కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి, ఈ కర్రీకి బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, లైట్గా పచ్చిశనగపప్పు, మినపప్పు అండి. మినపప్పు పచ్చిశనగపప్పు స్కిప్ చేసినా పర్వాలేదు. ఇవన్నీ కూడా నేను వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత మంచి వాసన వస్తున్నప్పుడు అలాగే కరివేపాకు కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని అలా తుంపి వేసాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని అలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి కొద్దిగా లైట్ కలర్ చేంజ్ అవ్వాలండి ఈ ఉల్లిపాయ అనేది. ఒకసారి అలా కలిపేసిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని అలా చీలికలుగా కట్ చేసి వేసుకున్నాము. ఇవి కూడా బాగా కలుపుకొని ఆనియన్ అనేది మంచి కలర్ వచ్చే వరకు కలుపుకుందామండి. ఇప్పుడు లైట్గా కలర్ లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఆనియన్ ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా బాగా మంచి కలర్ వచ్చే వరకు, సువాసన వచ్చే వరకు ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. ఈలోపు మనకి ఉండే ఆనియన్ కూడా బాగా ఫైనల్గా మంచి గోల్డెన్ కలర్ వస్తాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఆనియన్ మంచి కలర్ వచ్చి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనము టమాటాలు వేసుకుందామండి. సన్నగా కట్ చేసిన రెండు టమాటాలను వేసుకుందాము. పావు కిలో గోరుచిక్కుడుకాయ గోరుచిక్కుడుకాయకి నేను రెండు టమాటాలు వేసుకుంటున్నాను, సరిపోతుందండి. ఇవి కూడా బాగా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసుకున్న గోరుచిక్కుడు ముక్కలను వేసుకుందాము. చూస్తారు కదా, లేతగా ఉంటే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అంతా కలుపుకుందామండి. ఇప్పుడే వాటర్ వేయొద్దు, మనకి టమాటా అనేది బాగా మగ్గాలన్నమాట. చూసారు కదా, ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే కారం అండి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఉంటుంది అది, మీరు మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది కారము. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు బాగా మగ్గించుకుందాము. చూద్దాము.
చూసారు కదా, టమాటా అనేది బాగా సాఫ్ట్ అయిపోయి బాగా మగ్గిపోయిందండి. అలా టమాటా అనేది బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మీరు వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది. ముందుగానే వాటర్ వేస్తే కర్రీ అనేది అస్సలు టేస్ట్ ఉండదండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాతే మిగతా యాడ్ చేయాలి. ఈ లోపు మీరు యాడ్ చేస్తే టేస్ట్ అనేది పోతుంది కర్రీ అనేది. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు నేను వాటర్ వేస్తున్నాను. మీరు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం దగ్గరికి చేద్దాం అనుకుంటున్నాను, అందుకనేసి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా. మసాలాలు అస్సలు ఎక్కువ వేయొద్దండి. సింపుల్గా ఇలా చేసి చూడండి ఒకసారి, కర్రీ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. అసలు ఒకసారి అలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఆ ఫ్లేవర్ కూడా కర్రీకి బాగా పడుతుంది. ఒకసారి అంతా కలిపేసి సాల్ట్ తక్కువ ఉంటే ఇప్పుడే చూసి వేసుకోండి. ఇప్పుడు రెండు విజిల్ రెండు విజిల్లు వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువైనా కూడా స్మాష్ అయిపోయినట్లు అయిపోయి కర్రీ అనేది టేస్ట్ పోతుంది. రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూద్దాము, విజిల్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. సూపర్గా ఉందండి, మంచి స్మెల్ వస్తుంది. చాలా సింపుల్గా హెల్తీగా ఉండాలంటే ఇలా చేసుకోండి. చపాతీకైనా వేడి వేడి రైస్లోకైనా సూపర్ అనమాట. అసలు నిజంగా ఎక్కువ మసాలాలు వేసి అసలు మన ఆరోగ్యానికి కూడా మంచిది కాదండి. సింపుల్గా ఇలా చేసి చూడండి ఒకసారి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఇలా చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేస్తానండి గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది. ఫ్రై అయినా గోరుచిక్కుడుకాయ కర్రీ చేయాలంటే ఇదే విధంగా చేస్తాను. రెండు మూడు రకాలు చేస్తుంటాము. ఇలా చేస్తే చాలా హెల్తీగా ఉంటాము. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తుంటాను.